త్వరలో సాయిబాబాకు సంబంధించిన చరిత్ర అధ్యాయం వైజ్గా దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ యూనివర్స్కి ఎలా కనెక్ట్ అవుతుంది, ఆయన చెప్పినటువంటి జీవన విధానము మనం ఏ విధంగా మన జీవితానికి అన్వయించుకోవచ్చు అనే దాని మీద విస్తృతమైన పరిశోధనలు చేసి ప్రతిరోజు ఒక అధ్యాయం చొప్పున మీ అందరికీ తెలియజేస్తాను. దాని ద్వారా మీరు జ్ఞానాన్ని తెలుసుకొని మిమ్మల్ని మీరు గొప్పగా మార్చుకొని ఆనందకరమైన జీవితాన్ని చేయాలనేది సంకల్పం. అందువల్లే సాయిబాబా భగవంతుని ఎలా స్వీకరించాలి, భగవంతునితోని ఎలా సహవాసం చేయాలి, భగవంతుడి ద్వారా ఈ ప్రపంచాన్ని ఎలా చూడాలి, ప్రతి గ్రంథం ఇది అయిపోయిన తర్వాత సాయిబాబాది మనం సచ్చరిత్రము, ఆయన యొక్క గ్రంథము రెండు, మళ్ళీ ఎక్కిరాల భరద్వాజ గారు చెప్పినటువంటి గ్రంథము, వీటన్నిటినీ అధ్యయనంగా చేసుకొని మీకు రోజుకు ఒక అధ్యాయం చొప్పున దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ మీరు ఎలాగ కనెక్ట్ చేయి మారగలరు అవన్నీ నేను తెలియజేస్తాను స్పష్టంగా, సింపుల్గా, ఈజీ వేలో. ఇది అయిపోయిన తర్వాత ఒక్కొక్క గ్రంథము ఒక్కొక్కటి, తర్వాత ఉపనిషత్తులు, తర్వాత బైబిలు, ఆ తర్వాత ఖురాన్, ఇలా అన్ని గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒక స్టెప్ బై స్టెప్ బై ఒక్కొక్క అధ్యాయం చొప్పున ఒక్కొక్క వీడియోలో సింప్లిఫై చేసి మనకి యూనివర్స్లో ఎలా పనిచేస్తుంది అనేది ఏం చెప్పారు, మనం దానికి ఏం చేయాలి అనే ప్రతి కాన్సెప్ట్ని మనం తీసుకొని స్పష్టంగా కన్ఫ్యూజ్ లేకుండా, చెత్త లేకుండా, మూర్ఖత్వం లేకుండా తెలియజేస్తాను. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని, చక్కగా ఈ ప్రయత్నాన్ని అందరూ మంచి హృదయంతో ఆహ్వానించాలని కోరుచున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.